ఏపీలో ఎవరు అధికారంలోకి వస్తారు అంటే సాధారణంగా జవాబు చెప్పడం కష్టమే అని అంటారు అంతా. ఎందుకంటే ఏపీలో ఉన్న రాజకీయాలు అలాంటివి మరి. ఇదే ప్రశ్నను బీఆర్ఎస్ కీలక నేత కేటీఆర్ని ఒక టీవీ ఛానల్ ప్రతినిధి అడిగితే ఆయన చాలా నర్మగర్భంగా సమాధానం చెప్పారు. అయితే తెలంగాణ రాజకీయాల మీద సదరు ఛానల్ ప్రతినిధి కేసీఆర్ని ఎన్నో ప్రశ్నలు అడిగారు. కానీ చివరిలో ఏపీలో రాజకీయాల గురించి ఆసక్తికరమైన ప్రశ్నలే వేశారు. ఏపీలో జగన్ని ఓడించడానికి అన్ని పార్టీలు ఏకం అయ్యాయని, ఎవరు ఈసారి అధికారంలోకి వచ్చేది అని కేసీఆర్ని సూటిగానే అడిగారు. దానికి జగన్ అన్నది కేసీఆర్ ఇచ్చిన జవాబు. వాస్తవానికి కేసీఆర్ ఇప్పుడే కాదు, ఎప్పుడూ జగన్ పేరే చెప్పారు. విభజన తరువాత జరుగుతున్న మూడవ ఎన్నిక ఇది. తొలి ఎన్నిక రెండు వేల పద్నాలుగులో జరిగితే ఆనాడు కూడా ఏపీలో జగన్ గెలుస్తారు అని ఆయన అన్నట్లుగా వార్తలు వచ్చాయి. ఇక రెండు వేల పంతొమ్మిదిలో కేసీఆర్ తెలంగాణలో రెండో మారు అధికారంలోకి వచ్చారు. ఏపీలో జగన్కి ఆయన అన్ని రకాలుగా సాయపడ్డారు అని కూడా వార్తలు వచ్చాయి. పైగా జగన్ ప్రమాణ స్వీకారానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇప్పుడు మూడవసారి ఏపీలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడు కూడా గెలిచేది జగనే అని కేసీఆర్ చెబుతున్నారు. కేసీఆర్ ఇలా చెప్పడానికి ఆయన వద్ద ఉన్న రాజకీయ ఆధారాల సమాచారం కూడా ఒక కారణమై ఉండవచ్చు. రెండవ వైపు చూస్తే ఏపీలో చంద్రబాబు కేసీఆర్కి రాజకీయ ప్రత్యర్థి అని అంటారు. అదేవిధంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బాబు ఒకనాటి శిష్యుడు. దాంతో ఏపీలో టీడీపీ వస్తే కనుక రెట్టింపు బలం రేవంత్ రెడ్డికి వచ్చినట్లే అన్న లెక్కలేవో ఉన్నాయని అంటారు. ఏది ఏమైనా జగన్ గెలవాలని కేసీఆర్ ఎప్పుడూ కోరుకుంటారని అంటున్నారు. ఇంకోవైపు చూస్తే జగన్ కేసీఆర్ల మధ్య మంచి సాన్నిహిత్యం కూడా ఉంది. మరి కేసీఆర్ జోస్యం నిజమవుతుందా లేదా అన్నది జూన్ నాలుగున ఫలితాలే చెబుతాయి.